నమస్తే అన్న అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి న్యాయ మంత్రిత్వ శాఖ కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ తాజా గణాంకాలను విడుదల చేసింది. కువైట్లోని మొదటి నాలుగు నెలల్లో పబ్లిక్ ప్రాసిక్యూషన్ ద్వారా పదమూడు వేల కేసులు వచ్చాయని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది క్రిమినల్ కేసులు, నూట పదకొండు హత్య మరియు స్వీయ దాడి కేసులతో సహా పదకొండు వందల పదహారు బ్యాంకింగ్ కేసులు, నూట ముప్పై ఏడు కిడ్నాప్ కేసులు మరియు వెయ్యిన్ని తొంభై ఆరు మాదక ద్రవ్యాల కేసులు కువైట్లో నమోదైనట్లు కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. వీటితో పాటు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు పర్యావరణ కేసులతో సహా తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అక్రమాస్తుల కేసులకు సంబంధించి కేసులు నమోదయ్యాయని చెప్పి వాటన్నిటినీ అధికారులు, సంబంధిత అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో రోజు రోజుకు విడాకుల కేసులు కానీ, క్రిమినల్ కేసులు కానీ, పర్యావరణానికి సంబంధించి కానీ, మాదక ద్రవ్యాలకు సంబంధించి కానీ ఏటకేటా కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్లో క్రైమ్ రేట్ను కంట్రోల్ చేయాలని కూడా యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ కువైట్ దేశానికి సూచించింది. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లో ఇటువంటి పరిమాణాలు మంచివి కాదని చెప్పేసి కువైట్ సమాజం, కువైట్ ప్రజలు సంతోషంగా ఆనందంగా జీవించాలంటే కువైట్లో క్రైమ్ రేట్ తగ్గాలని చెబుతూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో క్రైమ్ రేటును తగ్గించేందుకు కువైట్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.